తెలంగాణలో ఆలస్యంగా మొదలైన రుతుపవన వర్షాలు ప్రస్తుతం జోరు అందుకున్నాయి. పలు జిల్లాల్లో ఈ పాటికే భారీ వర్షాలు నమోదవుతుండగా ఇవి ఈ నెల ఇరవై మూడు వరకు కంటిన్యూ అవుతాయని హెచ్ఎండి ప్రకటించింది. ఈ రోజు నాగర్ కర్నూలు, యాదాద్రి, వరంగల్, హన్మకొండ, ములుగు, సూర్యాపేట, నల్గొండ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్ఎండి పేర్కొంది. గంటకు ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీయనున్నట్లు తెలిపింది. కాగా మిగిలిన ప్రాంతాల్లో ఓ మోస్తారు వర్షాలు కురుస్తాయని వెల్లడించింది.
కూడిన జల్లులు విస్తారంగా పడే అవకాశం ఉంది. అంటే చాలా ప్లేసెస్, మోస్ట్ ప్లేసెస్లో పడే అవకాశం ఉంది. ఈ థండర్ స్టామ్స్లో థండర్ స్టామ్స్ కూడా పడే అవకాశం ఉంది. దీంట్లోని గాలులు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. అదే దక్షిణ కోస్తాలో అయితే పలు చోట్ల, అంటే అనేక చో అనేక చోట్ల పడే అవకాశం ఉంది ఇక్కడ కూడా. దీని ఉత్తర కోస్తాలో అయితే కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉంది. ఒకటి రెండు దగ్గరలో భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉంది. మనకి శ్రీకాకుళం, విజయనగరం, శ్రీ విశాఖపట్నం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం, ఏఎస్ఆర్ ఈ జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లు పడే అవకాశం ఉంది.